దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చెను కానీ పిరికితనం గల ఆత్మ ఇవ్వలేదు. కాబట్టి ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని దేవుడు మనకి ఇచ్చాడు. అంతేగాని పిరికితనం ఉండకూడదు. అంటే మనం దేనికి భయపడకూడదు. చాలామంది ప్రతి విషయానికి భయపడుతూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు దేవుని ఆత్మ పని చేయటం లేదు, దేవుని ఆత్మ లేదు. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేహమునకు చంపువాడికి భయపడొద్దు, దేహమును ఆత్మను చంపువానికి భయపడమంటున్నా. అంటే మనం ఈ లోకంలో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది ప్రతి విషయానికి భయపడిపోతూ ఉంటారు. కానీ దేవుని ఆత్మ మనలో ఉంటే మనల్ని ధైర్యపరుస్తుంది, శక్తినిస్తుంది, మార్గం చూపుతుంది అనటంలో సందేహం లేదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం ధ్యానించుకుంటూ, వాక్యాన్ని చదువుతూ, ప్రార్థన చేసుకుంటూ మన జీవితాన్ని ముందు కొనసాగించాలి. ఆమెన్.